హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. దేవునికి స్తోత్రం కలుగుగాక. ఒక ప్రత్యేకమైనటువంటి సందేశాన్ని ఆ, మీ అందరికీ తెలియపరచాలని ఆశపడతా ఉన్నాను. దేవుని మాటలలో మనకు ఆశీర్వాదము కలుగునట్లుగాను, దీవెనలు కలుగునట్లుగాను, దేవుని యొక్క వాగ్దానములు ఫలించినట్లుగా దేవుడు మాట్లాడుతుంటుండగా తెలియపరచబడుతున్నటువంటి అంశాలను ఆ, మీరు నోట్ చేసుకోవాల్సిందిగా నేను ప్రభుపేట తెలియపరుస్తా ఉన్నాను. మీ యొక్క విశ్వాసాన్ని మీరు ప్రత్యక్షంగా చూసే విధముగా దేవుని యొక్క కార్యము, దేవుని యొక్క వాక్యము ఈ రోజున దేవుడు మీ అందరితో కూడా మాట్లాడుతున్నాడు. మీ యొక్క విశ్వాసము ద్వారా దేవుని యొక్క కార్యములు మీ కనులారా మీ జీవితంలో చూచినట్లుగా దేవుని యొక్క లేఖనములతోటి, వాగ్దానములతోటి, దేవుని యొక్క జ్ఞానముతోటి ఈ యొక్క పునరుద్ధాన దినమున దేవుడు మీ అందరితో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. మొట్టమొదటిగా ఆ, దేవుని యొక్క వాగ్దానాలు, దేవుని యొక్క దీవెనలను పొందుకునే ముందు కొన్ని లేఖనాల ద్వారా విశ్వాసములు మనం అందరం కూడా బలపడదాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఒకటవ వచనంలో, విశ్వాసము అనున్నది నిరీక్షించబడు వాటి యొక్క నిజస్వరూపమును, అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది. సో ఆ, మొట్టమొదటిగా విశ్వాసము అనగా, విశ్వాసము అంటే అన్న లేఖనము ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. విశ్వాసము అనున్నది నిరీక్షింపబడి వాటి యొక్క నిజస్వరూపమును. మీరు ఏదైతే విశ్వాసము కలిగి దేవుని పైన ఆధారపడి ఉంటున్నారో, అది మీరు పొందక మునిపే దేవుని పైన ఆధారపడి ఉంటున్నారో, ఆ ఆధారపడిన దేవుని పైన విశ్వాసము, నమ్మకము, నిరీక్షణ కలిగి మరి మీ విశ్వాసము యొక్క నిజస్వరూపమును కనపరచబడుటయే విశ్వాసం. అది కనపరిచేది దేవాదేవుడు, అది బయలుపరిచేది దేవాదేవుడు. సో నీ విశ్వాసాన్ని ఈ రోజున ఈ యొక్క పునరుద్ధాన దినమున చాలా బలముగా ఎటు అటు మరి కృంగిపోకుండా మీ యొక్క నమ్మకమును, మీ భవిష్యత్తును, మీ భవిష్యత్తుకు ఆటంకం కలిగిస్తున్న ప్రతి విధమైనటువంటి సమస్యలు తొలగిపోనట్లుగా దేవుని పైన విశ్వాసముతోటి మీరందరూ కూడా ఉన్నప్పుడు మీ విశ్వాసమునకు సమాధానము, సంతోషము, ఆనందమును మీరందరూ కూడా చూడగలరని. సో అందుకనే వాక్యము దేవుడు మాట్లాడుతున్నాడు, మీ యొక్క విశ్వాసము ద్వారా దేవుని యొక్క కార్యములు మీరు చూడబోతా ఉన్నారు.
సో మీ విశ్వాసాన్ని మీరు చూడగలరు. ఇప్పుడు వరకు కూడా ఆ విశ్వాసంలో అనేకమైన విషయాల్లో వైఫల్యం చెంది ఉంటారు, అనేకమైన విషయాల్లో విఫలమై ఉండి ఉంటారు. కానీ దేవా దేవుడు ఈ రాత్రికాల సమయంలో మాట్లాడుతున్నాడు, విశ్వాసము అనునది నిరీక్షించబడు వాటి యొక్క నిజ స్వరూపము, అదృశ్యమైనవి యున్నవనుటకు రుజువునై ఉన్నది. సో ఏదైతే అదృశ్యముగా ఉన్నాయో, మన కళ్ళారా మన జీవితంలో మనం చూడలేకపోతున్నామో, అవి కనపరిచి మన విశ్వాసమును మన హృదయాంతరంగంలో ఏవైతే భావిస్తున్నామో దేవుని పైన ఆధారపడుతూ అవి తప్పకుండా దేవుని యొక్క కార్యముగా మీరు తప్పకుండా చూస్తారని విశ్వాసులైనటువంటి దేవుని బిడ్డలైనటువంటి దేవుని కుమారులు కుమార్తెలుగా దేవుని యొక్క సన్నిధిలో భయము భక్తి కలిగిన మీ అందరికీ కూడా మీ విశ్వాసాన్ని ప్రత్యక్షత కనపరిచినటువంటి దేవుని కార్యములు ఈ యొక్క పునరుద్ధాన దినమున దేవుని యొక్క వాక్యముతోటి మాట్లాడుతూ ఉన్నారు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును. సో ఈరోజు మనం విశ్వాసం గురించి, ఆ విశ్వాసం యొక్క మీ యొక్క విశ్వాసం మీరు ప్రత్యేకంగా తప్పకుండా చూస్తారని పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. సో దీని తర్వాత ఇంకొక లేఖన భాగంలోకి వెళ్తూ ఆ దేవుడు తెలియపరిచిన వాగ్దానములతోటి మనం అందరం కూడా ముందుకు సాగిపోవడం ప్రయత్నం చేద్దాం. రోమీయులకు రాసిన పత్రిక అనుదినము కూడా మనము ధ్యానం చేసుకుంటున్నాము. ఈ యొక్క రోమీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ఈ పదిహేడవ వచనంలో సో రెగ్యులర్గా గడిచినటువంటి మాసం నుంచి కూడా మనం అందరం కూడా ధ్యానం చేసుకుంటున్నాము. ఒకసారి కనుక మీకు వీలునట్లయితే ఈ లేఖనాల్ని మీరు బైబిల్లో తెరిచి చూసినట్లయితే ఆ దేవుని యొక్క వాక్యమందు ఇంకా ఆసక్తి కలిగిన వారుగా దేవుడు మమ్మల్ని నడిపిస్తాడని తెలియపరుస్తూ రోమీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పదిహేడవ వచనంలో, నీతిమంతుడు విశ్వాసమూలముగా జీవించునని వ్రాయబడిన ప్రకారము విశ్వాసమూలముగా అంతకంతకు విశ్వాసము కలుగునట్లు దేవుని నీతి దాని యందు బయలుపరచబడుచున్నది. దేవునికి స్తోత్రము కలుగు. ఇప్పుడే చూసి ఉన్నాం మనం అందరం కూడా, విశ్వాసం అనేది నిరీక్షించబడు వాటి యొక్క నిజ స్వరూపం. సో మీ యొక్క నిరీక్షణకు ప్రతిఫలము, దేవుని యొక్క ఫలము, దేవుని యొక్క ఆశీర్వాదం కోసము ఎదురు చూస్తున్నటువంటి మీ విశ్వాసమునకు దేవుని యొక్క నీతి బయలుపరచబడుతుందని రోమీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పదిహేడవ వచనం తెలియపరచబడుతుంది. సో మీ విశ్వాసము మీకు ప్రత్యక్షముగా మీ కనులారా చూచినట్లుగా మీ విశ్వాసమునకు దేవుని యొక్క నీతి బయలుపరచబడుతున్నది. ప్రాముఖ్యంగా మీ యొక్క విశ్వాసము అంతకంతగా విశ్వాసము కలుగునట్లుగా దేవుని యొక్క నీతి బయలుపరచబడుతుంది. ఎవరి యొక్క నీతి అండి? దేవుని యొక్క నీతి, మానవుల యొక్క నీతి కాదు, మనుషుల యొక్క నీతి కాదు, ఇంకా ఏ నీతి కాదన్న విషయం గ్రహిస్తూ కేవలము దేవుని యొక్క నీతి మాత్రమే మీ విశ్వాసమునకు తోడుగా ఉండి మీ విశ్వాసమునకు అంతకంతకు పెరుగునట్లుగా దేవుని యొక్క నీతి బయలుపరచబడుతున్న లేఖనాల్ని ప్రభు మరి మీ మీ అందరి ఎదుట ఈ యొక్క పునరుద్ధాన దినమున మాట్లాడుతూ ఉన్నారు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అంశంలోకి వచ్చేద్దాం. సామెతల గ్రంథము పదకొండవ పన్నెండవ అధ్యాయంలో కొన్ని లేఖనాలు చూస్తూ మరి దేవుని ఆశీర్వాదములను, ఆ విశ్వాసమునకు ప్రత్యక్షత కలిగినటువంటి ఆశీర్వాదములు, మీరు నిరీక్షిస్తున్నటువంటి వాటికి దేవుని యొక్క శుభవచనములు, దివ్యమైనటువంటి మాటలు, ఆ శ్రేష్టమైన ఆనందకరమైన సంతోషకరమైన జీవము కలిగినటువంటి దేవుని యొక్క నీతి మంతుని యొక్క మాటలు ఆ మీకు దీవెనకరముగా ఈ యొక్క పునరుద్ధాన దినమున ఈ యొక్క సమయంలో మాట్లాడబోతా ఉన్నారు. సామె సామెతల గ్రంథము పన్నెండవ అధ్యాయం. సో ఇప్పుడు విశ్వాసము అనగా ఏంటో చూస్తున్నాం. విశ్వాసము అనేది నిరీక్షించబడి వాటి యొక్క నిజ స్వరూపము, అదృశ్యమైనవి ఆ రుజువై ఉన్నవని తెలియపరచుటకు మరి విశ్వాసం అని మనం చూస్తున్నాం. సో మన యొక్క విశ్వాసమునకు అంతకంతకు విశ్వాసం కలుగునట్లుగా మన విశ్వాసానికి దేవుని యొక్క నీతి బయలుపరచబడతా ఉంది. ఇప్పుడు చూద్దాం సామెతలు రాసినటువంటి గ్రంథము పన్నెండవ అధ్యాయము, సామెతల గ్రంథము పన్నెండవ అధ్యాయము మూడవ వచనములో కింద భాగం, నీతిమంతుల వేరు కదలదు. నీతిమంతులు ఎవరు? దేవుని పైన విశ్వాసము కలిగిన వారు, యేసు క్రీస్తు వారి యొక్క నామమును బట్టి నమ్మకము కలిగిన వారు, యేసుక్రీస్తు యొక్క ప్రాణ త్యాగము గ్రహించినటువంటి వారు, యేసుక్రీస్తులో ఉన్నటువంటి ఆ యొక్క రక్తంలో ఉన్న ప్రభావమును ఎవరైతే పొందుకొనుచున్నారు, విశ్వసిస్తున్నారు, నమ్ముతున్నారు, ఆ యేసు రక్తం పైన నమ్మకం, శిలువ త్యాగమును బట్టి నమ్మకము, నా కొరకే మరణించి తిరిగి లేచిన నమ్మకం, దేవుని పైన నమ్మకము కలిగిన వారు ఎవరైతే ఉంటున్నారో, విశ్వాసము కలిగిన వారు ఉంటారో, మీ విశ్వాసమునకు అంతకంతకు విశ్వాసము కలుగునట్లుగా దేవుని యొక్క నీతి బయలుపరచబడుతుంది. సో ఇప్పుడు మీ యొక్క విశ్వాసమునకు ఏం బయలుపరచబడుతుందంట? నీతిమంతుల వేరు కదలదు. నీతిమంతులు ఎవరు? ఎవరైతే విశ్వాసము కలిగిన వారు ఉంటారో, ఈ విశ్వాసంలో నిరీక్షణ కలిగిన వారు ఉంటారో, మీ యొక్క నిరీక్షణలోనే రక్షణ ఉంది అని ఎవరైతే గ్రహించగలుగుతున్నారో, పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు, మీ యొక్క నిరీక్షణలోనే రక్షణ ఉన్నది. ఇంకా ఆ నిరీక్షణ కాలము మీ యొక్క విశ్వాసమును ప్రత్యక్షముగా కనపరచండి. దేవుని యొక్క వాగ్దానముతోటి ఈ పునరుద్ధాన దేవుడు మాట్లాడుతున్నాడు. నీతిమంతులు వేరు కదలదు, విశ్వాసుల యొక్క వేరు కదలదు, అది కదిలించబడదు, అది మరి ఈ యొక్క పురుగులతోటి ఆ వేరు చెదిరిపోదు, అది ఆ వరదలకు కొట్టుకుపోదు, సమస్యలకు ఇబ్బందులకు గురి కాకుండా కదలకుండా దేవుడు మీ విశ్వాసమును బట్టి మీ జీవితాన్ని ఆ నీతిమంతుల వేరు కదలదని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. మరి ఒక లేఖనం చూద్దాం. అదే ఐదవ వచనంలో మొట్టమొదటి భాగం చూసినట్లయితే నీతిమంతుల తలంపులు న్యాయయుక్తములు. నీతిమంతుల తలంపులు న్యాయయుక్తములు. విశ్వాసులు యేసుక్రీస్తు వారిపైన ఆధారపడుతూ జీవించబడుతున్న విశ్వాసులు యొక్క తలంపులు న్యాయయుక్తములుగా ఉంటాయి, అన్యాయముగా ప్రవర్తించరు. సో దేవుని పైన ఆధారపడుతున్న వారు, దేవుని బట్టి జీవించబడుతున్న వారు మీ యొక్క మార్గములను దేవుడు యుక్తముగా యథార్థముగా ఉండే విధముగా మరి దేవుడు విశ్వాసులను బట్టి మీ యొక్క తలంపులు ఆలోచనలు అన్నీ కూడా న్యాయమైన విధముగా ఉంటాయని దేవుడు మాట్లాడుతున్నాడు. న్యాయముగా విశ్వాసులకు మాత్రమే న్యాయముగా ఉండగలరు. హల్లెలూయా. భక్తిహీనులు, దురాలోచనలు కలిగిన వారు, దుర్వ్యసనములు కలిగిన వారు, దుష్టుని ఆలోచన కలిగిన వారు న్యాయమైనటువంటి యుక్తమైన మార్గంలో వారు ఉండరు. కేవలము దేవుని పైన విశ్వాసులు మాత్రమే. నీ కొరకు మరణించినటువంటి యేసుని నమ్మినటువంటి మీరందరూ కూడా కేవలము న్యాయముగానే నడిపిస్తాడని దేవుడు మరి నీతిమంతుల యొక్క మార్గములు న్యాయముగా ఉంటాయని దేవుడు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. లోకానుసారముగా లోక సంబంధమైనటువంటి తలంపులతోటి నువ్వు అటు ఇటు కదలకుండా ఏదైతే విశ్వాసంతో దేవుని ఆధారపడుతున్నావో అదే విశ్వాసముతోటి నీ తలంపులు న్యాయముగా ఉంటాయని దేవుడు మరొకసారి తన యొక్క ఆత్మతోటి మిమ్మల్ని అందరూ కూడా బలపరుస్తున్నాడని ఈ రాత్రి కాల సమయంలో దేవుడు వాగ్దానం చేస్తున్నాడని మీ అందరికీ తెలియపరుస్తా ఉన్నాను. అదే పన్నెండవ అధ్యాయము ఏడవ వచనం కింద భాగంలో చూసినట్లయితే నీతిమంతులు ఇల్లు నిలుచును. ఎవరిదంటే విశ్వాసుల యొక్క ఇల్లు నిలుచును. సో విశ్వాసం అనేది నిరీక్షించబడి వాటి యొక్క నిజ స్వరూపము. మీ విశ్వాసమునకు అంతకంతకు విశ్వాసము కలుగునట్లుగా దేవుని యొక్క నీతి ఆ విశ్వాసము ఎదుట బయలుపరచబడుతుంది. ఇప్పుడు ఎవరైతే విశ్వాసము కలిగిన వారున్నారో వారి యొక్క ఇల్లు నిలుచును. ఆ ఇల్లంతటిలో మోషే నా ఇల్లంతటికి నమ్మకస్తుడుగాని దేవుడు ఏ విధంగా అయితే వాగ్దానం చేస్తా ఉన్నాడో, తెలియపరుస్తున్నాడో, సాక్ష్యం చెప్తున్నాడో, ఈ యొక్క పునరుద్ధాన దినమున ఈ యొక్క వాక్యము వింటున్న ప్రతి బిడ్డ కూడా మీ ఇల్లు, మీ ఇంట్లో కుటుంబ సభ్యులందరూ కూడా చక్కగా నిలుచును. వారి వంగిపోరు, కృంగిపోరు, బలహీనులు కారు, మరణము కాదు. ఎటువంటివి కూడా దుష్టుని సంబంధం కలిగినటువంటి ఏది కూడా మీ గృహంలో నిలబడలేదని, కేవలము దేవుని యొక్క నీతి, దేవుని యొక్క బలము, శక్తి మాత్రమే తన విశ్వాసులకు, తన భక్తులకు, తన ప్రియులకు చక్కగా నిటారుగా ధైర్యముగా నిలబడే విధముగా ఇక పునరుద్ధాన దిన దేవుడు తన యొక్క వాగ్దానమును తెలియపరుస్తున్నాడు. నీతిమంతుల ఇల్లు నిలుచును. పదవ వచనం కూడా చూద్దామండి. నీతిమంతుడు తన పశువుల ప్రాణమును దయతో చూచును. నీతిమంతులకి, విశ్వాసులకి దేవుడు దయాగృహము, దయా అనుగ్రహమును, దయాగుణమును, దయను, జాలిని అనుగ్రహించినాడని. ఇది కేవలము విశ్వాసులకు మాత్రమే. ఈ విశ్వాసులను బట్టి, క్రైస్తవులను బట్టి అపనమ్మకముగా ప్రశ్నించే వారి గురించి కాదు ఈ సందేశము. కేవలము ఆ దేవుని పైన పూర్తిగా ఎవరైతే ఆధారపడి నమ్మకము కలిగి విశ్వాసముతోటి ఎన్ని కష్ట నష్టములు ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా ఆ ఇబ్బందులన్నింటినీ కూడా గ్రహించకుండా దేవుడు ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. దేవుడు వాగ్దానంతో మాట్లాడుతున్న ప్రతి ఒక్కరికి ఇక లేఖనంలో పరిశుద్ధాత్మ దేవుడు చాలా సూటిగా మాట్లాడుతున్నాడని ఈ రాత్రికాల సమయంలో మీ అందరికీ తెలియపరుస్తున్నాను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగుగాక. నీతిమంతుడు తన పశువుల ప్రాణమును దయతో చూపును. నీతిమంతులకి, విశ్వాసులకు మాత్రమే దయా గుణము ఉంటుంది. సాత్వికము, జాలి మరి కేవలము విశ్వాసులకు మాత్రమే ఉంటుంది. కొంతమంది క్రైస్తవులలో కూడా జాలి, దయ ఉండదండి. క్రైస్తవులు వేరు, దేవుని పైన పూర్తిగా విశ్వాసముతో నడుచుకున్న వాటి వారు వేరు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగుగాక. ఈ వ్యత్యాసాన్ని గ్రహించాలి మీరు అందరూ కూడా. క్రైస్తవులు అనగానే ప్రతి ఒక్కరు కూడా పరిశుద్ధులు కానే కాదు. ఆ క్రైస్తవం అనే ముసుగులో, నీతిమంతులు అనే ముసుగులో వారి భ్రమలో వారికి వారే మరి బలహీనులైపోతున్నారు. కానీ నిజమైనటువంటి విశ్వాసం, ఎటువంటి కుళ్ళు కుతంత్రములు, ఎటువంటి ద్వేషములు, ఎప్పుడైతే విశ్వాసులుగా మీరు జీవిస్తున్నారో మీ యొక్క తలంపులు న్యాయయుక్తములుగా ఉంటాయి. ఎప్పుడైతే న్యాయయుక్తముగా లేవో మీరు అసలైనటువంటి క్రైస్తవులు కారు అన్న విషయాన్ని కూడా జ్ఞాపకం చేసుకుంటూ దేవుడు వాగ్దానాలు ఇస్తున్నాడు. ఆయన మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు. ఆయన ప్రమాణం చేస్తున్నాడు ఇక పునరుద్ధాన దినమున. నీతిమంతులకి ఏమన్నా నీతిమంతులు తన పశువుల ప్రాణమును దయతో చూచును. ఇక్కడ మరి మరి ఒక ఆ వివరణలోకి మనం వెళ్ళినప్పుడు ఆ నీతిమంతుడు ఏం చేస్తా అంటే తన పశువుల ప్రాణమును దయతో చూచును. మరి నీతిమంతుడు దేవా దేవుడు, ఆయన బిడ్డలము, ఆయన యొక్క స్వరూపమున జనులము, ఆయన విశ్వాసము కలిగిన వారికి ఆయన దయ చూపుతానని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి నీ విశ్వాసము స్థిరముగా ఉండాలి, బలంగా ఉండాలి, అటు ఇటు కదలకుండా బలముగా ఉండాలి. ఒంటి కాలు మీద నిలబడినట్టు విశ్వాసంతో ఉండాలి. ఒక్క చూపుతో అయినా సరే చూడగలను, ఎంత దూరమైనా సరే, చీకట్లోనైనా సరే నడవగలనని విశ్వాసముతోటి మనము బలముగా దేవుని పైన ఆధారపడుతూ జీవించబడుతూ కొనసాగబడుతున్నప్పుడు ఈ రోజున తెలియపరచబడుతున్న ప్రతి ఒక్క వాగ్దానము దేవుడు మీ జీవితంలో చక్కగా ఆయన యొక్క దయ, ఆయన యొక్క న్యాయము, ఆయన మరి మీ జీవితాన్ని కదలనీయకుండా స్థిరపరిచే విధముగా దేవుడు లేఖనాలను తెలియపరుస్తున్నాడు. కాబట్టి ఆ పన్నెండవ వచనం కింద భాగంలో కూడా చూద్దాం, నీతిమంతులు వేరు చిగుర్చును. ఆ పైన వచనంలో చూసినట్లయితే ఆ మూడవ వచనంలో నీతిమంతులు వేరు కదలదు. ఈ పన్నెండవ వచనం చూసేసరికి నీతిమంతులు వేరు చిగుర్చును. సో అక్కడ నీతిమంతుల యొక్క వేరు కదలకుండా స్థిరపరిచి ఆ యొక్క వేరుని చిగురించే విధముగా, ఫలించే విధముగా దేవుడు ఆశీర్వాదకరముగా దేవుడు మాట్లాడుతున్నాడు. ఇది కేవలం విశ్వాసులకే, మరలా మరలా చెప్తా ఉన్నాను. విశ్వాసముతో, నిజమైన విశ్వాసంతో ఎవరైతే దేవుని పైన ఆధారపడి తన యొక్క జీవితాలను, వారి యొక్క జీవితాలను కొనసాగిస్తున్నారో, ఎలాంటి సంతోషమైన, దుఃఖంలోనైనా, శ్రమలోనైనా, బాధలోనైనా, ఇరుకులోనైనా, ఇబ్బందులలో అయినా, బిడ్డల పట్ల, మరి మీ యొక్క తల్లిదండ్రుల పట్ల, మీ ఆస్తుల పట్ల, మీ డబ్బును పట్ల, మీ యొక్క ఉద్యోగముల పట్ల, మీ చదువుల పట్ల ఏదైతే విశ్వాసంతో కలిగి ఉంటున్నారో, వివాహ విషయంలో కావచ్చు, గర్భఫలముల విషయంలో కావచ్చు, అనేకమైన మరణకరమైన రోగములను బట్టి కావచ్చు, విశ్వాసముతో ఈ రాత్రికాల సమయంలో నిరీక్షించబడి వాటి యొక్క నిజ స్వరూపం విశ్వాసమును ప్రత్యక్షంగా నువ్వు స్వస్థత పొందుకొనగలవు. తప్పకుండా నీ విశ్వాసంతో నీవు అనుకున్నది చూడగలవు. అది కేవలము యేసు క్రీస్తు ద్వారానే. ఈ రాత్రికాల సమయంలో మరొకసారి మీ అందరికీ తెలియపరుస్తుంది, నీతిమంతుల యొక్క వేరు కదలదు, నీతిమంతుల యొక్క వేరు చిగురించబడును. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. పదమూడవ వచనం కింద భాగంలో చూసినట్లయితే నీతిమంతుడు ఆపదను తప్పించుకొనును. ప్రతి విధమైన ఆపదను దేవుడు నీతిమంతుడు విశ్వాసుల యొక్క జీవితం నుంచి ఆపదను తప్పిస్తాడని చెప్పి మరలా ఇంకా ఎటువంటి ఆపదము కూడా రాదు అని ఇరవై ఒకటి వచనంలో నీతిమంతునికి ఏ ఆపద సంభవింపదు అని దేవుడు మాట్లాడుతా ఉన్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగుగాక. ఇరవై ఆరో వచనం కూడా చూద్దామండి. నీతిమంతుడు తన పొరుగువానికి దారి చూపును. సో ఎవరైతే క్రైస్ క్రీస్తును కలిగి విశ్వాసముతోటి నమ్మకముతోటి దేవుడే నా జీవితం, దేవుడే ఆధారము, దేవుడే మార్గము, దేవుడే సత్యము, దేవుడే జీవం, ఆయనే మార్గము, ఆయనే సత్యము, ఆయనే జీవం, ఆయనే పరిపూర్ణుడు, ఆయన సృష్టికర్త, సమాధానకర్త, ఆలోచనకర్త, నమ్మదగిన వాడు, స్వస్థపరచు దేవుడు, యెహోవా శాంతి సమాధానం అనుగ్రహించే దేవుడు అనే విశ్వాసముతోటి, నీ బలహీన సమయంలో కూడా బలము కలిగి విశ్వాసముతోటి, నీ బలహీనమైన గుండెను చెదిరిపోకుండా అలజడి కలుగుతున్నప్పుడు కూడా, బలహీనతలు కలుగుతున్నప్పుడు కూడా నిజమైనటువంటి ఆత్మతోటి, బలమైన ఆత్మతోటి, విశ్వాసముతోటి నువ్వు జీవించబడుతున్నప్పుడు ఆ నీతిమంతుడు తన పొరుగువానికి కూడా సహాయము చేయగలడు. ఇది దేవుని విశ్వాసులకు, నిజమైన విశ్వాసులకు మాత్రమే దేవుని యొక్క కృప అనుగ్రహించబడినది. నిన్ను వలని పొరుగువారిని ప్రేమించిన దేవుని యొక్క ఆజ్ఞను ప్రతి ఒక్కరు కూడా ప్రేమించటకు ప్రయత్నం చేస్తారు. కానీ ఒకరికి కష్టకాలం వచ్చినప్పుడు, మీకు కష్టకాలం వచ్చినప్పుడు, మనకు కష్టకాలం వచ్చినప్పుడు ఇతరులకు సహాయం ఇచ్చేటకు ఎంతో ఆలోచన చేస్తూ ఉంటాం. కానీ ఆ ఆలోచనలలో దేవుని పైన విశ్వాసము కలిగి, అయ్యా నేను చేయగలిగిన సామర్థ్యం నాకు దయచేయి, నా పొరుగు వారికి సహాయం చేయనట్లుగా నాలో నువ్వు నీ కార్యమును సఫలపరచు, నా విశ్వాసముకు నీ యొక్క నీతిని బయలుపరచని ఎప్పుడైతే మనము విశ్వాసముతోటి పరిపూర్ణ హృదయంతోటి దేవుని ఎదురు సాగిల పడినప్పుడు నీ కష్టకాలంలో ఉన్నప్పుడు కూడా ఇతరులకి దారిని, మంచి దారిని చూపించే విధముగా దేవుడు నడిపిస్తాడని వాగ్దానం చేస్తా ఉన్నాడు. నీతిమంతుడు తన పొరుగు వారికి దారి చూపును. యేసయ్య మనకు మార్గం చూపిస్తున్నాడు. ఆయన మన స్నేహితుడై ఉన్నాడు. మరి మనకు ఆత్మీయ తండ్రి అంటున్నాడు, పరలోకపు తండ్రి అంటున్నాడు, మనకు ఆప్తుడే అంటున్నాడు దేవాది దేవుడు. ఆయన సృష్టించినటువంటి నిన్ను నన్ను మనల్ని అందరినీ కూడా ఆయన ప్రేమిస్తున్నాడు. ఆయన యొక్క ప్రేమలో మనం అనేక మంది వారికి, నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నా సరే, నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా సరే, బలహీనమైన మరణం సంభవిస్తున్నప్పుడు కూడా దేవుని విశ్వాసముతోటి ఇతరులకు దేవుని యొక్క రుచిని, దేవుని ప్రేమను కనపరచుకోండి. నువ్వు అడిగినప్పుడు దేవుడు తప్పకుండా పొరుగువారికి సహాయం చేసే విధముగాను, పొరుగువారికి మార్గం చూపే విధముగాను దేవుడు మరొక వాగ్దానంతో మాట్లాడుతున్నాడు అన్న విషయాన్ని మీ అందరికీ తెలియపరుస్తూ చివరి లేఖన భాగం జ్ఞాపకం చేసుకుంటూ ఈ రాత్రికాల సమయంలో ముందుకు సాగిపోవడం ప్రయత్నం చేద్దాం. ఇరవై ఎనిమిదవ వచనం, ఆ నీతి మార్గం నందు జీవము కలదు, దేవుని ఎదుట జీవ మార్గము కలదు. ఈ లోకంలో శరీరానుసారముగా మరణించినప్పుడు కూడా ఆత్మానుసారముగా జీవము ఉన్నది. నీవు మరణించిన తర్వాత నీకు సమస్తము కూడా కనుమరుగైపోవచ్చు, కానీ నీ యొక్క శరీరము, నీ యొక్క భౌతిక శరీరము మరణించిన తర్వాత మరి యొక్క జీవము ఉన్నది. అది నీ విశ్వాసమును బట్టి దేవుని యొక్క నీతి ద్వారా నీకు జీవ మార్గము కలదు, జీవించే మార్గము కలదని మీ అందరికీ తెలియపరుస్తూ, కేవలము విశ్వాసులకు మాత్రమే, జీవ మార్గము కనపరచబడుతుందని తెలియపరుస్తూ, ఆ విశ్వాసులకి ఆ నీతిమంతుని ద్వారా జీవ మార్గమును ఏర్పాటు చేసి, ఇరుకైనటువంటి ఆ యొక్క ఇరుకైనటువంటి సముద్రమును ఇజ్రాయేల్ ప్రజల కొరకు దేవుడు రెండు ఆ యొక్క సముద్రము రెండు పాయలు ఏదముగైతే ఇరుకు మార్గముగా ఉన్నప్పటికీ కూడా దాన్ని విశాలపరిచి చక్కటి మార్గముగా దేవుడు వారికి జీవము కలిగినట్లుగా దేవుడు నడిపించాడు. ఈ రాత్రి కాల సమయంలో ఇక పునరుద్ధాన దినమున నువ్వు ఎలాంటి ఆటంకములందు, ఇరుకులందు, సమస్యలందు చిక్కబడినప్పుడు కూడా ఆ చిక్కులన్నిటినీ కూడా, ఆ ఇబ్బందులన్నిటినీ కూడా మీకు ఎటువంటి ఆపద కలగకుండా ఆ ఆపద నుంచి తొలగించి దేవుడు వారి యొక్క వేర్లను, విశ్వాసుల యొక్క వేర్లను కదలకుండా స్థిరపరిచి ఫలింపచేసి చక్కటి జీవ మార్గంలో న్యాయమైన విధముగా దేవుని యొక్క దయను పొందుకునే వాదిముగా దేవుడు ఇక పునరుద్ధాన దినం మీ అందరితో కూడా మాట్లాడుతా ఉన్నాడు. ఎలాంటి రోగమైనా, ఎలాంటి సమస్యనైనా, ఎలాంటి ఇబ్బంది అయినా సరే యేసు క్రీస్తు నామములో మీ జీవితం నుంచి తొలగిపోవును కాకని ప్రవచిస్తూ చెప్పబడిన కొద్ది మాటలు మీ యొక్క జీవితంలో దేవుడు దీవెనకరంగాను ఆశీర్వాదకరంగాను ఆ జీవ ఫలములు రుచి చూసినట్లుగా దేవుడు దీవించి ఆశీర్వించును గాక.